హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి సరే చెక్ చేద్దాం, ఓకేనా? The Magician, Ten of Swords, Wands, King of Cups, the Judgment, Queen of Swords, Seven of Cups. Ten of స్వార్డ్స్తో మీకు నిద్రలేని రాత్రులు ఎందుకు అని అంటే ఏదో సాధించాలన్న తపన, ముందుకెళ్ళాలని ఆలోచన, హెల్త్ పరంగా సరిగా లేదు, మెంటల్గా బాగాలేదు, ఏది అనుకున్నా అవ్వట్లేదు, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా గ్రో చేయాలి, ఎలా సక్సెస్ అవ్వాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. విపరీతమైన డిప్రెషన్, యాంగ్జైటీ, హెడేక్, నిద్ర లేకపోవటం, ఆలోచించటం, ఏడవటం, మీరు మీలో మీరే కుమిలిపోవటం. ద హెర్మెట్తో హెరపెట్తో ఒక సక్సెస్ఫుల్గా మే నేను ఒక మంచి పొజిషన్లోకి రావాలి, నలుగురికి సలహా చెప్పాలి, నలుగురికి ఒక బాట చూపించాలి, నలుగురిలో నేను ఒక ప్రత్యేకం అనుకోవాలి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ విక్టరీ సాధించాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ ఎనర్జీ నుంచి ఏ ఎనర్జీకి ఏ ఎనర్జీకి హండ్రెడ్ పర్సెంట్ రాబోతున్నారు, ఓకేనా? ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు, చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏది ఆలోచిస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. మనిషి అన్న తర్వాత పాజిటివ్ వస్తాయి, నెగిటివ్ వస్తుంది. కానీ నెగిటివ్ని దాన్ని అక్కడ అక్కడికే వదిలేయండి. పాజిటివిటీని మనము ఇలా చేయాలి, అలా చేయాలని ఇమాజినేషన్ చేసుకోండి. మీ లైఫ్ని మీ లైఫ్లో చేంజెస్ తీసుకురండి. కానీ బ్యాడ్ ఉందని చెప్పేసానని, ముందుకు వెళ్ళట్లేదని చెప్పేసానని అందులోనే ఉండిపోకండి, ఏడవకండి. ఏదో ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచన, ఖచ్చితంగా ముందుకెళ్ళే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. దాన్ని ఆచరణలో పెట్టండి. ఒక మెజిషియన్తో మీరు ఒక ఆచరణలో పెట్టబోతున్నారు, ఓకేనా? మీ ఆలోచనలతో మీ మీ సమస్యలు మీకు ఎక్కువ, బర్డెన్స్ ఎక్కువ, బాధ్యతలు ఎక్కువ, మీ చుట్టూతో ఉన్న వాళ్ళతో కానీ, మీ మైండ్లో ఆలోచనలు కానీ, మీకున్న సమస్యలతో కానీ చాలా సతమతం అయిపోతుంటారు ఈరోజు. ఓకేనా? ఒక మెజిషియన్లో ఆలోచిస్తారు, ఒక తెలివితేటలు అన్నీ ఉన్నాయి. కానీ మీ ఆలోచనలతో, మీకున్న చుట్టూతో ఉన్న సమస్యలతో, మీకున్న బడన్తో చాలా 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 ఈరోజు ఏంటి అంటే అలసిపోతారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ ఉంటుంది. ఎప్పుడు చూస్తున్న మా వ్యూవర్స్కి రకరకాల సినారస్ చూస్తారు కాబట్టి చెప్తున్నా, ఇది మీకు ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ, ఒక తెలివి, ఒక చురుకుదనం, ఒక ఇవ్వటమే తెలుసు మీకు, గొప్పగా ఉండటం తెలుసు. ఇలా ఇవ్వటంలో ఉండే ఆనందం ఇలా తీసుకునే దాంట్లో ఉండదని మీకు తెలుసు. ఒక క్లారిటీగా, ఒక మెచ్యూరిటీగా ఆలోచిస్తారు, ఒక ధైర్యంగా ముందుకెళ్ళాలనుకుంటారు. మీరు ఈ బడన్లో నుంచి ఒక మెజిషియన్లో ఈ బడన్ నుంచి బయటపడేసేసి ఒక రాజులా, ఒక రాణిలా ఆలోచనలు ఈరోజు మొదలెడతారు. ఎందుకు ఇలా, ఏం చేస్తున్నా, ఎందుకు దేనికి ముందుకెళ్ళలేకపోతున్నాను, ఎంత నాలో పాజిటివిటీ ఉన్నా కూడా అప్పుడప్పుడు ఎందుకు నాకు ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు రావటం, ఒక అడుగు వేస్తే ఒక ముందు ఒక అడుగు వేస్తే వెనక్కి పది అడుగులు లాగేస్తున్నట్టు ఎందుకు ఇలా అని ఆలోచిస్తుంటే గత జన్మ చేసుకున్న కర్మఫలం. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, ఏదైనా ఈ జన్మలో మనం ఇలా బాధపడుతున్నాం, ఇలా ఏడుస్తున్నాం, ఇలా గ్రోత్ లేదు, ఇలా ఇలా వెనక పడిపోతున్నాం, ఒక రిలేషన్ పరంగా, ఒక ఫ్యామిలీ పరంగా, ఒక ఫైనాన్షియల్ పరంగా అనుకుంటే మనకు గత జన్మలో మనం ఏం చేసుకున్నామో ఈ జన్మలో అది మనం తెలుసో తెలియకుండా చేసుకున్న వాటికి కొద్దో గొప్ప ఫలితము అనుభవించవలసి వస్తుంది, ఏదైనా సరే, ఏ సిచ్యువేషన్ అయినా సరే. బట్ ఇంతకాలం మీరు ఏదైనా బడన్గా ఆలోచిస్తూ మీకు ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉంటే అది కాస్త మీకు అందులో నుంచి మీరు బయటపడిపోతుంటారు. ఓకేనా? అది కాస్త ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ధైర్యం, ఒక తెగింపు, ఒక మైండ్తో ఆలోచించాలి, మెచ్యూరిటీగా ఆలోచించాలి, మనసుతో ఆలోచించకుండా కొన్ని విషయాలు మైండ్తో ఆలోచించాలనుకుంటారు. చూస్తున్న మా వ్యూవర్స్లో కొంతమందికి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా భయపడుతుంటారు. ఎన్నో ఎన్నో ఈ దారి వెళ్ళాలా, ఆ దారి వెళ్ళాలా, ఇటు వెళ్ళాలా, అటు వెళ్ళాలా, ఇలా రకరకాలుగా సిక్స్ కార్డ్స్కి సిక్స్ రకరకాల మనుషులు, రకరకాల ఆలోచనలు. ఓకేనా? జడ్జిమెంట్ క్లారిఫికేషన్ ఇవ్వండి. బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. Balance, the devil, balance, seven of cups. జడ్జిమెంట్కి ఒక్క ఒక్క కార్డు తెద్దాం అనుకుంటే ఎన్ని కార్డ్స్ వచ్చాయో చూడండి.
ఒక సిచ్యువేషన్లో నుంచి మీరు వెళ్ళిపోతారని చెప్పాను కదా, మీరు వెళ్ళిపోతారు, ఆ సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుంది. మీ లైఫ్లో ఏదైనా ఒక బ్యాడ్ సిచ్యువేషన్, రిలేషన్ పరంగా అయినా, ఏదైనా మీకు నచ్చని కార్మిక్ బండ్ అయినా, మీరు చేస్తున్న వర్క్ అయినా ఏదైనా అందులో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారు. మీరు ఏ విషయంలో అయినా ఇప్పుడు ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని ఆలో చాలా బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, సాడ్లో ఉన్నారు. అదంతా ఎండింగ్ అవ్వడానికి ఒక డెవిల్ మీ మైండ్, మీ ఆలోచనలు, మీ మనస్సు పిచ్చి రకరకాలుగా రకరకాలుగా, ఎందుకంటే అది కర్మ. ఓకేనా? అలా మీకు ఈరోజు రకరకాలుగా ఉంటుంది. ఎయిట్ ఆఫ్ బ్యాండ్స్తో మీరు మీకు ఈరోజు ఇలా ఆలోచించక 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 ఒక వన్ వీక్లో మీకు ఒక చిన్న సొల్యూషన్ దొరుకుతుంది. ఒక ఏదైనా మీ ప్రాబ్లానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఓకేనా? మనకు ఎందుకు భయపడుతున్నారు సెవెన్ ఆఫ్ కప్స్తో అనుకుంటే ఏడుస్తున్నారు, ఎందుకంటే భయము, చీకటి, ఆ చీకట్లో ఉండి ఏదేదో ఊహించుకునటం, ఏదేదో ఆలోచించటం, సొసైటీ కోసం ఆలోచించటం, ఇలా అనుకుంటారేమో అలా అనుకుంటారేమో అని భయపడుతూ పిచ్చి పిచ్చి ఆలోచనలు, అందులో నుంచి కొంచెం హీల్ అయిపోయి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో, ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిటీ రాబోతుంది. The ten of వాండ్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకి త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీరు ఆల్రెడీ చూస్ చేసుకున్నారు, ఒక బాధ్యతగా ఉన్నారు, మీరు ఒక ఫ్యామిలీ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు, మీరు ఒక బాధ్యతగా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా మీకు రకరకాలుగా చూస్తున్నారు కదా, రకరకాలుగా రకరకాలుగా చూస్తున్నారు కాబట్టి ఏదైనా సరే మీరు ఒక సిచ్యువేషన్లో నుంచి మాత్రం మీకు చూస్ చేసుకున్నారు కాబట్టి అందులో నుంచి మీరు ఒక మంచి వే, ఈ బడన్లో నుంచి మీరు బయటపడిపోతారు. ఓకేనా? Please angel, please guide me. Not the right time. One week time పడుతుందండి ఖచ్చితంగా. కాంప్రమైజ్, హెల్ప్ఫుల్ పీపుల్స్, మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి. ఈ కర్మ రిజర్వ్ అవ్వాలి అని అంటే నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయండి, పెట్స్కి ఏదైనా గ్రాసరీ తినిపించండి, ఎవరికైనా వాటర్ బాటిల్స్ కానీ ఫ్రూట్స్ కానీ లేని వాళ్ళకు కానీ బెగ్గర్స్ కానీ ఏదో ఒకటి చెయ్యండి. ఈ కర్మ నుంచి బయటపడిపోతారు. ఓకేనా? ఆస్క్ your angels forgiveness. ఎవరినైనా క్షమించాలి అనుకుంటే క్షమించేయండి, దయచేసి తిట్టుకోకండి. ఓకేనా? ఇదండి ఈరోజు ఇలా రకరకాలుగా జరగబోతుంది. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఈరోజు ఇలా ఉండబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఈ డెవిల్ ఆలోచనలు ఆలోచించకండి. ఏదైనా సరే మనం చేసుకున్న వాళ్ళకి చేసుకున్నది మహాదేవ. మనం తెలిసే తెలియక ఈ జన్మలో ఏదైనా చేసుకున్నామేమో, లేదు పోయిన జన్మలో ఏదైనా చేసుకున్నామేమో, దాంట్లో నుంచి ఎలా బయటపడాలనేది ఆలోచించండి. మనకు ప్ర సమస్యకి పరిష్కారం కూడా పక్కనే ఉంటుంది. దాన్ని ఆలోచించండి, దాన్ని వెతకండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా?
Keep smiling. Bye. God bless you. Bye.